నేను ఒక చిన్న చేంజ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇది కంట్రోల్ చేయలేకపోతున్నారు అని మీరు అంటున్నారు, కానీ ఇఫెక్టివ్గా కంట్రోల్ చేయటం వల్ల ఇంత జరుగుతుంది అని నేను అంటున్నాను. ఎందుకంటే అంటే ఇది ఏ విధంగా ఆలోచించాలంటే, ఫస్ట్ మన దేశం యొక్క నైబర్స్ గురించి మనకు తెలియాలి. మనకి ఒకవైపు pakistan, ఒకవైపు బంగ్లాదేశ్, ఒకవైపు చైనా, ఒకవైపు మియన్మార్ ఉన్నాయి. మనకి ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి నిమిషం వీటి దగ్గర నుండి థ్రెట్ ఉంటూనే ఉంటుంది.
అవును.
అది pakistan నుండైనా కానీ, చైనా నుండైనా కానీ, బంగ్లాదేశ్ నుండైనా కానీ, మియన్మార్ నుండైనా కానీ. indian army కానీ, Central Armed Police Forces, for example B S F, I T B P, Sashastra Seema Bal, వీళ్ళందరూ they are spread all over.
Okay.
Pakistan దగ్గర నుండి బంగ్లాదేశ్ వరకు, చైనా బార్డర్ వరకు అందరూ స్ప్రెడ్ అయి ఉన్నాం. అంటే ఒక ఇఫెక్టివ్ నెట్ అనేది క్రియేట్ చేయబడింది. డిప్లాయ్మెంట్ అనేది ఇంత ఎఫెక్టివ్గా ఉండటం వల్ల ప్రతి నిమిషం, ప్రతి సెకండు మన ఎనిమీస్ ప్లాన్ చేస్తున్న థ్రెట్ని మనం న్యూట్రలైజ్ చేయగలుగుతున్నాం. మన దేశం అనేది ఎప్పుడు ట్వంటీ ఫోర్ సెవెన్ అనేది రిస్క్తోనే ఉంది.
ఓకే.
ఏదో ఒక కార్నర్ నుండి, ఏదో ఒక దేశం నుండి, ఏదో ఒక బార్డర్ నుండి రిస్క్ అనేది ఉంటూనే ఉంటుంది. ఇంత ఇఫెక్టివ్గా కంట్రోల్ చేస్తున్నారు కాబట్టి మీరు చెప్పిన స్టాటిస్టిక్స్లో పది పదకొండు మంది ఉన్నారు. ఒకవేళ ఆ విధంగా కంట్రోల్ చేయలేకపోతే ట్రిపుల్ ఫోర్ డిజిట్లో క్యాజువాలిటీస్ అనేవి జరిగే అవకాశాలు ఉంటాయి.
ఇంకా ఎక్కువ మంది